ఆరోగ్య ఆరోగ్యాభిలాష స్త్రీలలో ఋతుస్రావం సమస్య ఈ సమస్య వలన స్త్రీలలో మానసిక ఒత్తిడి విపరీతమైన తలనొప్పి ఆందోళన ఇలాంటి సమస్యలతోనే ఇబ్బంది పడుతున్నారు ఇరవై ఒక్క రోజులకి రావాల్సినటువంటి సరాసరి ఋతు క్రమం అది ఇరవై ఐదు రోజులుగాను ముప్పై ఐదు రోజులుగాను లేదా పద్దెనిమిది రోజులుగాను పదిహేను పదిహేను రోజులుగాను రావటం వలన ఇలాంటి ఇబ్బందులు పడవలసి వస్తుంది దీనికి కారణం గర్భాశయంలో అలసర్ పుండు ఏర్పడటం యోని లోపల ఫైబ్రాన్స్ ఏర్పడటం అలాగనే రక్తహీనతగా ఉండటం ఈ సమస్యల వలన ఈ ఋతు క్రమంలో ఎచ్చుతగ్గులు ఋతుశ్రమలో ఇబ్బందులు రావటం జరుగుతుంది దీనికి చికిత్స నివారణకు సంబంధించి రెండు పూటలు కూడా చింతగింజల్ని రెండు పూటల నీళ్ళలో కలుపుకొని తాగాలి చూర్ణం చేసుకొని అలాగే రెండు పూటల దాచిన చెక్కని తినాలి అలాగనే అరటిపూల కూరని తినాలి ఈ విధంగా చేసినట్టయితే ఋతుస్రావంలో ఉన్నటువంటి సమస్యలు నివారణ కావడానికి అవకాశం ఉంది జై